ఆంధ్ర రాష్ట్రంలో అసలు ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ తీసుకొచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. గతంలో నారాయణ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మున్సిపల్ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారు, ప్రవేశపెట్టారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏమంటుంది? రెండు మీడియంలు కొల్ కొనసాగించండి, ఇంగ్లీష్ మరియు తెలుగు మీడియం కొనసాగించండి. విద్యార్థుల తల్లిదండ్రులకి ఆప్షన్ ఇవ్వండి, వాళ్ళు ఇంగ్లీష్ మీడియంలో వెళ్తారంటే తీసుకుంటారు, లేదంటే తెలుగు మీడియంలో వెళ్తారంటే తీసుకుంటారు. ఆప్షన్ మీరు ఎందుకు ఇవ్వట్లేదు అని అడుగుతున్నాం. దాని గురించి అడిగితే ఏదో తప్పు చేసావు, మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు, మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు అంటారు. ఎస్, ఈరోజు నేను ఇంగ్లీష్ మీడియంలో చదివి తెలుగులో మాట్లాడడానికి ఇబ్బంది పడుతున్నా, నాలాగా ఎవరు ఇబ్బంది పడకూడదన్న ఆలోచనతో మేము ఆప్షన్ ఇవ్వండి అని చెప్తున్నాం. అరే ఆప్షన్ మీరు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఎందుకంత కంగారు పడుతున్నారు? ఇప్పుడు తొంభై తొమ్మిది శాతం అంటున్నారే, అటదే Sakshi paper, Sakshi channel English పేపర్గా ఇంగ్లీష్ ఛానల్గా మార్చుకుంటే అయిపోతుంది కదా, ఎందుకు ఈ బాధ అంతా? ప్రజలందరూ అనుకుంటే వాళ్ళ సొంత పేపర్ సొంత channel English paper English channel English పేపర్గా మార్చుకోమనండి. అది చేయకుండా పేద ప్రజలు ఇబ్బంది పెట్టడానికి చేస్తున్నారు. మీరు ఒక పక్కన చెప్తాం, యూరోప్లో మీరు చూస్తే కంపల్సరీ మాతృభాషలో చదివిస్తారు పిల్లల్ని. జర్మనీ కానీ ఫిన్లాండ్ కానీ మాతృభాషల్లో చదివిస్తారు. ఎందుకు చదివిస్తారు అంటే మన సంస్కారంలో మన భాష మర్చిపోకూడదని చదివిస్తారు. అలా మేము అనే ఆప్షన్ ఇవ్వండి అన్నాం, దాని గురించి ఇచ్చే పరిస్థితి లేదు. మాట్లాడితే కౌన్సిల్ని రద్దు చేస్తా అని చెప్పే పరిస్థితికి వచ్చారు.
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మీకు నాడు నేడు అన్నాడు, నేను ఇంగ్లీష్ నేర్పిస్తా అన్నాడు. ఇంగ్లీష్ ఇంగ్లీష్ అని కొండ నాలుగు మందేస్తే ఉండ నాలుగు పోయింది. ఇప్పుడు అదే పోయింది. దీనివల్ల ఏమవుతుంది, రేపు మన పిల్లలంతా కూడా ముద్దబ్బాయిలుగా తయారవుతారు.
మీరు ఇవ్వాల్సింది ఒక్క విద్య, ఊరికి ఒక విద్యార్థి ఉన్నప్పటికీ తెలుగు మీడియంలో, తెలుగు మీడియంని మీరు, తెలుగు మాధ్యమాన్ని మీరు కంటిన్యూ, మీరు ఆపకుండా మీరు ముందుకు తీసుకెళ్ళాలి. ఒక్క విద్యార్థి ఉన్నప్పటికీ, ఒక్క విద్యార్థి తెలుగు మాధ్యమంలో నేను చదువుకుంటాను అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దాన్ని, ఎందుకంటే భాషా ప్రయుక్త రాష్ట్రాన్ని మీరు అగౌరవపరిచినట్టు, రాజ్యాంగాన్ని అగౌరవపరిచినట్టు. మీరు ఇష్టానికి మీరు చేసుకుంటే వెళ్ళిపోతే చూస్తూ ఊరుకోవడం మీకు చెప్తున్నాను.